Hi friends, welcome to my channel. Nandamuri Balakrishna garu ఈ సంక్రాంతికి డాకు మహారాజు మూవీతో మన ముందుకైతే రావడం జరిగింది. ఈ మూవీ మంచి విజయాన్ని అయితే అందుకుంది. ఇక త్వరలోనే బాలకృష్ణ గారు మనకి అఖండ 2 మూవీతో ముందుకు రాబోతున్నారు. ఈ మూవీ మనకి దసరా సందర్భంగా అక్టోబర్ నెలలో రిలీజ్ అవుతుంది. ఇక దీని తర్వాత మనకి నందమూరి బాలకృష్ణ గారు క్రేజీ ప్రాజెక్ట్స్ అయితే మనకి సైన్ చేయడం జరిగిందనమాట. గోపీచంద్ మలినేని గారితో ఒక సినిమా అయితే ఉండబోతుంది. ఇది అఖండ 2 మూవీ తర్వాత ఉంటుందనేది తెలియాల్సి ఉంది. ఇక రీసెంట్గా ఒక రూమర్ అయితే బయటకు వచ్చింది. ఆ రూమర్ ఏంటంటే హిట్ 4 మూవీలో బాలకృష్ణ గారు హీరోగా నటిస్తున్నారనే ఒక వార్త అయితే సోషల్ మీడియాలో చక్కర్లు అయితే కొడుతుంది. సో హిట్ 3లో మనకి నాని గారు హీరోగా నటిస్తున్నారు. ఈ మూవీ లాస్ట్లో మనకి బాలకృష్ణ గారు కనిపిస్తారు. అలాగే హిట్ 4 మూవీలో బాలకృష్ణ గారు హీరోగా నటిస్తారని చెప్పేసి ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎందుకంటే హిట్ 2 మూవీలో మనకి నాని గారు లాస్ట్లో కనిపించారు. ఆ మూవీలో అడివిశేషు గారు హీరో అనమాట. ఆ మూవీ లాస్ట్లో నాని గారు కనిపించారు. ఆ మూవీ తర్వాత హిట్ 3లో మనకి నాని గారు హీరోగా నటిస్తున్నారనమాట. ఈ మూవీ మనకి మే నెలలో రాబోతుంది. ఆ మూవీ లాస్ట్లో బాలకృష్ణ గారు కనిపిస్తారు. అలాగే హిట్ 4 మూవీలో బాలకృష్ణ గారు హీరోగా నటిస్తున్నారని చెప్పేసి ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుందన్నమాట. దీని నుంచి మనకి అధికార ప్రకటన అయితే రావాల్సి ఉంది. సో ఈ జానర్లో అంటే క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ జానర్లో అయితే బాలకృష్ణ గారు చాలా రోజుల తర్వాత, నాకు తెలిసి ఆయన ఈ జానర్లో చేసి ఉండకపోవచ్చు. ఈ జానర్లో సినిమా చేస్తే కనుక పక్కగా ఈ సినిమా ఒక రేంజ్లో ఉండబోతుందని తెలుస్తుంది. హిట్ 4లో మనకి బాలకృష్ణ గారు నటిస్తే ఒక పక్క బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకుంటుందని చెప్పేసి మనకి అర్థమవుతుంది అనమాట. ఈ మూవీకి మన శైలేష్ కొలను గారు దర్శకత్వం వహిస్తున్నారు. హిట్ సీక్వెన్సెస్ చాలా బ్లాక్ బస్టర్ హిట్లు అయినాయి అనమాట. చూద్దాం, ఇది అఫీషియల్గా కన్ఫర్మ్ అయితే కావాల్సి ఉంది. సో హిట్ 4లో బాలకృష్ణ గారు నటిస్తే ఇంకా మనకి ఫ్యాన్స్కి అయితే ఫుల్ ఖుషి అనమాట. నందమూరి ఫ్యాన్స్ అందరూ ఫుల్ ఖుషి అనమాట. సో ఎంతమంది ఈ కాంబినేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.